Good morning friends, welcome to Lucky cooking and vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో మినపపిండితో మిరపకాయ బజ్జీలు నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. 2 కప్స్ మినపప్పుని నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ వాష్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిలో తగినంత ఉప్పు యాడ్ చేసుకుని ఒక 15 నిమిషాలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మిర్చిలోకి మసాలా ప్రిపరేషన్: 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వాము, 1 స్పూన్ ఉప్పు వేసుకుని ఇలా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. మిరపకాయల్ని చివర కట్ చేసి మధ్యలో ఘాటు పెట్టుకుని మనం మసాలా ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, ఆ మిర్చిలో యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, 15 నిమిషాలు అయిపోగానే బయటికి తీసి పిండి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. చూపిస్తున్నాను కదా, అలా ఉండాలి పిండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత శనగపిండితో ఎలా అయితే బజ్జీలు వేస్తామో సేమ్ మినప్పిండితో కూడా మిరపకాయ బజ్జీలు అలా వేసుకోవటమే. శనగపిండి బజ్జీలు తినలేని వాళ్ళు ఇలా మినప్పిండితో బజ్జీలు చేసుకుని టేస్టీగా చాలా బాగుంటాయి, తినొచ్చు. ఇవి కలర్ ఇలాగే తెల్లగానే వస్తాయి, ఎందుకంటే మినప్పిండితో చేస్తున్నాం కదా, అందుకని తెల్లగానే వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మినప్పిండితో మిర్చి బజ్జీలు చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో చూశారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time. Support చేయండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.